రైతన్నలకు నమస్కారం. బంగారంలా మారిన వెండి వినియోగదారులు పరుగులు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన న్యూస్ ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ గవర్నమెంట్ నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి కానీ, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా వీడియోస్ రూపంలో మీకు నోటిఫికేషన్ రూపంలో అందే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో బంగారం సాధారణ మధ్యతరగతి వినియోగదారుడు కొనే స్థితిలో అయితే లేదు. దాదాపు 1,30,000 పైచిలుకు బంగారం నడుస్తుంది. అదేవిధంగా వెండి కూడా బంగారం వాడలేని పరిస్థితి. వెండి పైన ఎక్కువ అవకాశాలు, ఆశలు పెట్టుకునేవారు. ఇప్పుడు వెండి ఈ గడిచిన 5 రోజులలోనే 21,000 రూపాయలు పెరిగి దాదాపు 1,75,000 వరకు కూడా పాడుతున్నట్లు సమాచారం. మరి రాను రాను కేజీ వెండి కూడా 2 లక్షలను తాకుతుందేమో అని సాధారణ వినియోగదారులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అయితే వినియోగదారులు కూడా వెండి పైన భారీ పెట్టుబడులు పెట్టే దిశగా, వెండిని కొనుగోలు చేసే దిశగా వెళ్తున్నట్లు సమాచారం. మరి రానున్న సమయాలలో బంగారం రేటు తగ్గి వెండి రేట్లు పెరుగుతాయని కూడా అనాలిసిస్ అంటే ఉన్నత నిపుణులు చెప్పిన వివరాల ప్రకారం బంగారంకు కొంటే కూడా వెండికి చాలా డిమాండ్ ఏర్పడినట్లు మనకు అర్థమవుతుంది. అయితే ప్రతి ఒక్కరు కూడా తగు ప్రణాళికలను రూపొందించుకొని పెట్టుబడులు, అదేవిధంగా సేవింగ్స్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.